ఎట్టా కేలకు ఎటువంటి అట్టహాసం లేకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్ వంతెనను పదకొండవ తేదీ రాత్రి ఓపెన్ చేయడం జరిగింది. నావెల్ డాక్ యార్డ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ వంతెన నవంబర్ పదకొండు ఉదయంకి పూర్తి కాకపోవడం వలన అదే రోజు పదకొండు నైట్కి వాయిదా వేయడం జరిగింది. ఎట్టకేలకు పదకొండు మంగళవారం నైట్కి ఓపెనింగ్ చేయటం జరిగింది. ఇరువైపులా జీబ్రా లైన్స్ పెయింటింగ్ వర్క్ అధిక వర్కర్స్ తో ఈ రాత్రికి పూర్తి చేయడం నైట్ కి వంతెనను ప్రారంభోత్సవం చేయడం జరిగిందని, దీనికి మేమెంతో సంతోషంగా ఉన్నాము అనుకున్న సమయముకి కొన్ని గంటలు మాత్రమే లేట్ తప్ప కంప్లీట్ చేసేమన్నా తృప్తితో ఉన్నామని తెలియజేయడం జరిగిందని ప్రాజెక్ట్ మేనేజర్ కల్పేష్ త్రివేది తెలిపారు. అలాగే సింధియా మీద నుండి సిటీ లోపలికి వెళ్ళుటకు రైల్వే స్టేషన్ కు, ఆర్టీసీ కాంప్లెక్స్ కు, పూర్ణ మార్కెట్, బీచ్లకు వెళ్ళుటకు సుగమమైనది. సిటీ నుండి పారిశ్రామిక ప్రాంతములోనికి ఈ రూట్లో రావటానికి సింధియా, మల్కాపురం, శ్రీహరిపురం, న్యూ గాజువాక ప్రజలు మరికొంతకాలం వేచి ఉండక తప్పదు. కారణం సిటీ నుండి సింధియా మార్గమునకు వచ్చు పెద్ద బ్రిడ్జి కాన్వెంట్ బ్రిడ్జి కలిపేందుకు కనెక్ట్ చేయటానికి కొద్ది నెలలు టైం పడుతుంది అని తెలుచుచున్నది. కావున సిటీ వెళ్ళు పారిశ్రామిక ప్రయాణికులందరూ డెబ్బై సంవత్సరములు వరకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా వినియోగించుకొనవచ్చు అని తెలియుచున్నది.
ఫ్రెండ్స్, ఇది మన డాక్యార్డ్ న్యూ బ్రిడ్జ్ అండి. నేను అక్కడ ఉండే మాట్లాడుతున్నాను. ఇది సింధియా నుంచి కాన్వెంట్ వైపు, అదే టౌన్ వైపు వెళ్ళడానికి ఇప్పుడే ఒక గంట ముందు దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. సిటీలో నుంచి సింధియా వైపు రావడానికి మాత్రం ఇంకా బ్రిడ్జ్ మీద వై జంక్షన్ రెడీ అవ్వలేదండి. కాబట్టి వచ్చేటప్పుడు మాత్రం మనం మారుతి సర్కిల్ నుంచి అలాగే సింధియాకి రావాల్సి ఉంటుంది. వెళ్ళేటప్పుడు మాత్రం మీకు ఇది ఓపెన్ చేయడం జరిగింది. దీన్ని అందరూ ఉపయోగించుకోండి. నేను ఆ బ్రిడ్జ్ మీద ఉండే మీకు లైవ్ ఇస్తున్నాను. అందరూ దీన్ని యూజ్ చేసుకోండి. Thank you friends. ఇది మన డాక్యార్డ్ న్యూ బ్రిడ్జ్ అండి. నేను అక్కడ ఉండే మాట్లాడుతున్నాను. ఇది సింధియా నుంచి కాన్వెంట్ వైపు, అదే టౌన్ వైపు వెళ్ళడానికి ఇప్పుడే ఒక గంట ముందు దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. సిటీలో నుంచి సింధియా వైపు రావడానికి మాత్రం ఇంకా బ్రిడ్జ్ మీద వై జంక్షన్ రెడీ అవ్వలేదండి. కాబట్టి వచ్చేటప్పుడు మాత్రం మనం మారుతి సర్కిల్ నుంచి అలాగే సింధియాకి రావాల్సి ఉంటుంది. వెళ్ళేటప్పుడు మాత్రం మీకు ఇది ఓపెన్ చేయడం జరిగింది. దీన్ని అందరూ ఉపయోగించుకోండి. నేను ఆ బ్రిడ్జ్ మీద ఉండే మీకు లైవ్ ఇస్తున్నాను. అందరూ దీన్ని యూజ్ చేసుకోండి. Thank you.